మా మిత్రుడు ముక్కాల ద్వారకానాథ్ గారికి, అదేవిధంగా పెద్దలు ప్రవీణ్ కుమారు, రాము, అదేవిధంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య సోదరి సోదరిమణులందరూ కూడా నా ప్రత్యేకించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ద్వారకా ఏదైనా కార్యక్రమం చేస్తే చిన్నదని మనం అనుకోబడలే. ఫస్ట్ ఏం చెప్తాడు, చిన్న కార్యక్రమం అంటాడు. ఇక్కడికి వచ్చి చూస్తే ఆ చిన్నది పెద్దదైపోద్ది, ఇంకా పెద్దదైపోద్ది. వంద కిట్ అనుకున్నారు, వెయ్యి కిట్ అనుకున్నారు, ఇంకా టైం లేదు వాళ్ళకి. రెండు వేల కిట్ అయినా వచ్చుడేటి వాళ్ళకి. ఖచ్చితంగా వాళ్ళు అడగంగానే ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్స్ అట్టున్నారు. ఆ టీం కూడా అట్టుంది. అంటే చేసి కష్టపడి చేయాలా, లేడీస్ కానీ జన మహిళా మండలి కానీ, ఇట్లా విధంగా పక్కన ఉండే టీం జ్యోతి ప్రసాద్ కానీ, మురళి కానీ, కాము కానీ, మంచి టీం. వాళ్ళందరూ కూడా పరిగెత్తిస్తారు. అందువల్ల ఏ కార్యక్రమం చేసినా దిగ్విజయంగా చేస్తాడు. మన ఆర్వీ సోదరులందరూ కూడా మంచి పేరు తీసుకొస్తాడు. అటువంటి వ్యక్తి మనకి ఉండాలా. మరి అందరు కలిసిమెలిసి, నా ఉద్దేశం ముఖ్యంగా వేదిక మీద ఏంటంటే ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరులు పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కలిసిమెలిసి ఈ విధంగా చేసుకున్నప్పుడు ఇంకా మనం ఎంతో ఎత్తుకి ఎదగతామని చెప్పేసి చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సభాధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన జ్యోతి ప్రసాద్ వారి మిత్రమండలికి, మిత్రులకి, స్టేజ్ని అలంకరించిన పెద్దలకి, సింహపురిలో ఒక వైశ్యులందరికీ కూడా నిజంగా రియల్లీ చాలా సంతోషం. ఇది సంక్రాంతి అనగానే మామూలుగా రేపు ప్రారంభమయ్యేది ఈరోజే ప్రారంభమైంది సంక్రాంతి. కారణం అంటే ఏంటంటే ముక్కాల ద్వారకానాథ్ గారు ఆయన మామూలుగా ఏంటంటే మనం ఎక్కడ నిలబడినా ఎక్కడున్నా మన నెల్లూరు వైశ్యులకి ఏదో ఒకటి చేస్తూ ఉండాలా అనేది ఆయన లోపల లోపల ఎప్పుడూ ఉంటుంది. కానీ మనం ఆయన వెనక నిలబడి అది సపోర్ట్ చేస్తే మరింత మన నెల్లూరు వైశ్యులందరికీ కూడా ప్రతి ఒక్కటి అందుబాటులోకి వస్తాయి. నిజంగా మన వైశ్యుల్లో ఈ మధ్యకాలంలో ఇంత కంటిన్యూషన్గా పదిహేను ఇరవై ఏళ్ల నుంచి కంటిన్యూషన్గా మన స్టోన్స్ పేటలో కంటే నెల్లూరు ఎక్కడున్న వైశ్యులందరినీ దగ్గరికి తీసే వ్యక్తిత్వంలో అతనికి అతనే సాటి. అతని వెంట నడిచే మిత్రులు ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం నిజంగా ఆ గుడిని మనం ఇలాగ అంత వైభవంగా చూస్తున్నామంటే అతని చలవ వల్లే. అతను ముందు అడుగేస్తే కొరవ మిత్రులందరూ కూడా మరికొన్ని అడుగులేస్తారు. అలాంటి వ్యక్తికి మనమందరం కూడా వారికి వారి కుటుంబానికి ఈ యొక్క వైశ్య నెల్లూరు సోదరి సోదరులకు అందరికి కూడా ఆ భగవంతుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం మూడు ఇవ్వాలని నిత్యంటూ మా ముక్కాల ద్వారకానాథ్ గారిని ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు ఆలోచించి వీళ్ళ గురించి ఎంతోమంది చాలామంది మనం అంతా మధ్య తరగతి ఆ లెవెల్లో చూస్తున్నాం. లోలో ఉండే వాళ్ళందరినీ నేనైతే ప్రత్యక్షంగా ఈ మధ్యకాలంలో చాలామందిని పలకరిస్తే ఒక్కొక్కళ్ళ సమస్యలు వస్తున్నాయి. అటువంటి వాళ్ళందరినీ కూడా దగ్గరే తీయాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి ఆ శక్తిని, ఆయన ఉండే మిత్రుడికి, జ్యోతిప్రసాద్కి, ఫ్రెండ్స్కి అందరికి కూడా భగవంతుడు అటువంటి శక్తిని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన సంక్రాంతి పెద్దల పండుగ, దీని రూపకర్త ముక్కాల ద్వారకానాథ్ గారు. ఆయన యొక్క ఆలోచనని పది రోజులుగా తీవ్రంగా శ్రమించి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేశారంటే అది మన జ్యోతి ప్రసాద్ గారు, మురళీ గారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి పూర్తిగా సహకరించినటువంటి దాతలు మీ అందరికీ కూడా, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక అలంకరించిన పెద్దలకి, ఇక్కడికి వచ్చినటువంటి ఆర్యవైశ్య ప్రముఖులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి వ్యాపారాలకి ఇబ్బంది అయినా ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం, పేదవాళ్ళకి జరిగే కార్యక్రమం మన కుటుంబంలో జరిగినట్టుగానే భావించి ఇక్కడ సహకరించినటువంటి పప్పుల వీధి వ్యాపారస్తులందరికీ కూడా మా యొక్క ద్వారకానాథ్ గారి తరపున టీం అందరం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం ఒక పండగ వస్తే మనం మన కుటుంబ సభ్యులు బాగుండాలని కోరుకుంటాం. కానీ ముక్కాల ద్వారకానాథ్ గారు ఆయన కుటుంబ సభ్యులే కాదు, ఆర్యవైశ్య కుటుంబం మొత్తం కూడా సంతోషంగా ఉండాలనే ఒక ఆలోచనతో గత రెండు సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేయాలని ఆలోచన వచ్చినప్పుడు దీన్ని సత్రాలైతే ఎక్కడా లేవు, ఖాళీలు లేవు, కానీ చేయాలా, ఎట్లా చేయాలా ఏందని ఒక రెండు రోజులు చాలా ఆలోచన చేసి ఈ యొక్క పప్పులి వేదికగా చేస్తాం. చేసే క్రమంలో గతానికంటే కూడా ఎక్కువ మంది ఆర్య వైశ్యుల పేదలకి ఈ యొక్క పండగ సంతోషంగా జరిపించాలనే ఒక ఆలోచన చేసినప్పుడు ఈ కార్యక్రమాన్ని ఈ వర్షం ఎప్పుడైతే రెండు రోజులకు ఒకసారి వర్షం పడుతున్నా చేయగలమా లేదంటున్నా కూడా ఆ భగవంతుడు మనం సహకరించి ఈ కార్యక్రమాన్ని చేసేందుకు అనువైనటువంటి వాతావరణాన్ని కూడా ఏర్పరిచినటువంటి పరిస్థితి. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ద్వారకా అనే వ్యక్తి వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన కార్యక్రమాలు ఒక సంఘంలో ఉన్నప్పుడు ఇతర కులస్తులు కూడా మేము కూడా ఈ సంఘంలో ఉంటే, మేము కూడా వైశ్యులుగా పుట్టుంటే బాగుండును అనే విధంగా మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు, ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి మీరందరూ కూడా ఎంతోమంది పెద్దవాళ్ళు ఉన్నారు. మీ కళ్ళ ముందు కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఏ విధంగా ఉందో తెలుసు. ఈరోజు ఏ విధంగా ఉందనే కూడా మీరు చూస్తున్నారు. ఆ తల్లే ఆయన రూపంలో చేయించుకున్నటువంటి పరిస్థితి ఆ దేవస్థానం ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే ఆ వాసవి మాత మన ఆర్య వైశ్య కులానికి ఒక గిఫ్ట్గా ఇచ్చింది మన ద్వారకానాథ్ గారిని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గతంలో అయినా సరే, ఈ రోజైనా సరే, రేపైనా సరే ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే ఒక్క ద్వారకానాథ్ గారి వల్లే సాధ్యమవుద్ది, ద్వారకానాథ్ గారి వల్లే సాధ్యమవుతుందని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వాసవి.
సభను అలంకరించిన పెద్దలకి, సభకు విచ్చేసిన పెద్దలకి అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఎప్పుడు పప్పులీధిలో దైవ కార్యాలకే మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇలాంటి కార్యక్రమం తొలిగా ఈ అవకాశం కూడా ద్వారకానాథ్ మిత్రమండలికి దక్కింది. నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఏది వెన్యూల్లో చేస్తే ఏదోగా నిండుగా ఉంటుంది. ఈరోజు చూస్తే మహాలక్ష్మి గుడి దగ్గరికి అట్లా ఏ కార్యక్రమం అయినా ఆయనకే చెల్లు. నేను దగ్గరగా గత సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆయన చూస్తున్నాను. ఆయన మిత్రుడిగా ఉండే అవకాశం కూడా నాకు దక్కడం కూడా చాలా ఆనందం. ఈ మధ్య ఒక ఆరు నెలల క్రితం ఒక కార్యక్రమం చేశారు, సేవా కార్యక్రమం. ఏదైనా ఫంక్షన్లు రెండు ఫ్లోర్లలో రెండు ప్రోగ్రాంలు, ఒక దగ్గర ఫంక్షను, ఒక దగ్గర భోజనాలు చేసేవాళ్ళు. రెండు ఫ్లోర్లలో ఒక సర్వీస్ కార్య కార్యక్రమం చేసిన ఘనత కూడా ద్వారకానాథ్ మిత్రమండలికే దక్కద్దనేసి నేను తెలియజేసుకుంటాను. ఎవరు కూడా ఒక ఫ్లోర్లో ఉండేవాళ్ళు రెండో ఫ్లోర్లో వాళ్ళు దిగడం ఎక్కడం కూడా లేకుండా ఒక సిస్టమేటిక్ ఒక మిత్రమండలికే ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏ కార్యక్రమం చేపట్టినా ఎవరు ఎన్ని మాట్లాడుతున్నా వెనకంటున్నా అసలు ఈ చెవులో విని ఈ చెవులో వదిలేస్తున్నాడు. అదే ముక్కాలకు ఉండే బ్రాండ్. కాబట్టి ఇంతటి కార్యక్రమానికి జయప్రదం చేసిన ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సభాధ్యక్షులు మా మిత్రులు ముక్కాల ద్వారకానాథ్ గారికి, అలాగే వేదిక అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్న స్నేహితులు, మిత్రులు, ఆర్యవైశ్యులందరికీ నా నమస్కారములు. చాలా సంతోషం.
గతంలో ఈ సంఘంలో కానీ మిత్రులందరూ కలిసి ద్వారకానాథ్ మిత్ర మండలి సహకారంతో గత రెండు సంవత్సరాల నుంచి సంక్రాంతి కానుకగా చాలామంది పేద ఆర్యవైశ్యులకి గతంలో ఏడు వందల యాభై కిట్లు ఒకసారి ఇచ్చారు, వెయ్యి కిట్లు ఇచ్చారు. కానీ ఈసారి వెయ్యి కిట్లు అంటే మురళి నా దగ్గరకు వచ్చి ప్రస్తావించినప్పుడు ఒకటే చెప్పా, అంత చేయగలవా అన్నాను. అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా చేస్తామన్నా అని చెప్పాడు. కానీ ఆ వెయ్యి దాటి ఈ రోజున పదకొండు వందల పదకొండు కిట్లు వచ్చాయంటే మీ అందరి సహకారంతో ఇంత పెద్ద కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది ఆర్యవైశ్యులు, పేద ఆర్యవైశ్యులకి ఈ కిట్లు ఇచ్చి ఈ సంక్రాంతిని పెద్దల పండుగగా చేసుకుంటున్నారంటే దానికి సహకరించిన మిత్రులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నేను ద్వారకానాథ్ గారితో కనికాల గుడి పునర్నిర్మాణ కమిటీలో ఉండి మీ అందరి సహకారంతో ఆ గుడిని నెల్లూరులో, ఆంధ్ర రాష్ట్రంలో కూడా చెప్పుకోదగ్గ విధంగా పునర్నిర్మించి ఆ కార్యక్రమంలో నడిచాను. అదేవిధంగా ఆర్యవైశ్యంలో కంటిన్యూ నడిచాను. ఈరోజు కూడా ఇంత పెద్ద కార్యక్రమంలో అందరి సహకారంతో నేను కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. మున్ముందు కూడా ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం వేరే కార్యక్రమాలు ఏం చేసినా కూడా అందరూ తోడ్పాటుండి ద్వారకానాథ్ మిత్రమండలికి సహకరించి మంచి కార్యక్రమాలు చేసి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరోసారి నమస్కారం తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
జై వాసవి. ఇక్కడున్న ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలికి, దాతలకు, అలాగే కిట్లు వయసు పేద వయస్సులకు ఇతరులకు కూడా ఇక్కడ ఇస్తున్నట్టు మనము చూస్తున్నాము. ఈ మధ్యకాలంలో నేను మూడు వందల యాభై కిట్లకి పది రోజులు టైం తీసుకొని చేశాను. అట్లాంటిది వారం రోజుల్లో వెయ్యి నూట పదకొండు కిట్లు ద్వారకా మిత్రమండలి భుజాన వేసుకొని కష్టపడి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, వారికి సహకరించిన దాతలకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలా కార్యక్రమాలు చేయాలంటే ఒక యూనిటీ కావాలి. ఆ యూనిటీని నేను ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి సభ్యులందరినీ చూస్తున్నాను. చాలా సంతోషం మీ అందరికీ. ఇలాగే మనము ముందుండి పది మందికి సేవ చేసే విధంగా ముందుకు పోవాలని, రాబోయే కాలంలో మన ముక్కాల ద్వారకానాథ్ని ఒక గల్లీకో ఒక ఊరుకో కాకుండా రాష్ట్ర నాయకుడిగా కూడా మనం చూడాలని నేనైతే కోరుకుంటున్నాను. అటువంటి నాయకుడు రాష్ట్రంలో ఒక ద్వారకానాథ్ ఒక ప్రత్యేకంగా ఉన్న ఐదారు మంది వయసుల్లో పెద్దల్లో రాజకీయంగా కూడా ఒక ద్వారకానాథ్ నా కళ్ళల్లో కనబడుతున్నాడు. నాకు అరవై ఒక్క సంవత్సరం నుండి అరవై రెండో సంవత్సరం రన్ అవుతుంది. నా వయసులో నేను ఇంత మాత్రం సేవలు చేసి ఎన్నో ఆటుపోట్లు తిని ఈరోజు ఈ స్టేజ్కి వచ్చి మనందరికీ ఒక సేవ చేయాలనే ఉద్దేశం కల్ప కల్పించుకొని చేస్తున్న ముక్కాల ద్వారకానాథ్ గారికి, వారి మిత్రమండలికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మన వయసులకే కాకుండా అందరికీ అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోవాలని వారిని కోరుకుంటూ సవినయంగా మనవి చేస్తున్నాను. Thank you, thank you very much.
నమస్కారము. వచ్చిన ఆర్యవైశ్య ప్రముఖులందరికీ కూడా ధన్యవాదములు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన ద్వారకనాథ్ గారు ఎంతో చాకచక్యంగా ఎవరికి నష్టం కలగకుండా ఇంత ప్రోగ్రాముని నిర్వహించినారు అంటే వారికి మరి ఒక్కసారి మా అవోప సభ్యులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన దృష్టిలో ఇది చిన్న ప్రోగ్రాం. ప్రాణాంతక వ్యాధి మన కరోనా వచ్చినప్పుడు తనకంటూ రేయింబగులు కష్టపడి మందు ఏర్పాటు చేసి ప్రజలందరికీ కరోనా వచ్చినా పర్వాలేదు అని ప్రాణం మీదకి వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున పిలిచి వయసులందరికీ పొట్లాలు కట్టించిన రోజులు నాకు బాగా గుర్తుంది. ఆయనకు ఇది చిన్నదిగా కనపడుతుంది. అలాగే జ్యోతి ప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళ కమిటీకి అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఆనియన్స్ అసోసియేషన్ ఆనంద్ గారికి, మరి అదేవిధంగా మెడికల్ అసోసియేషన్ నుంచి ప్రసాద్ గారికి, మరి అదేవిధంగా టామరిన్ మర్చెంట్ అసోసియేషన్ నుంచి కుమార్ గారికి, మరి అదేవిధంగా అవోపా నుంచి అధ్యక్షులుగా గుప్తా గారు, పాండురంగ అన్నదాన సమాజం అధ్యక్షులు నరసింహారావు గారు, మరి అదేవిధంగా డాల్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మిత్రులు సోదరులు మునగా నాగేశ్వరరావు గారు, మరి అదేవిధంగా పిఎన్ఆర్ సంస్థ అధినేత బా రాము గారు, మరి సింహపురి పెయింట్స్ అధినేత మా సోదరులు సమానులు కోట సూరి గారు, మరి అదేవిధంగా ఈ యొక్క ఆరో డివిజన్ మన కమ్యూనిటీలో నాయకులు పెద్దలు కొండ ప్రవీణ్ గారు, మరి అదేవిధంగా డాల్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సుంకు మనోహర్ గారు, మరి ఫ్యాన్సీ షాప్ అసోసియేషన్ అధ్యక్షులు మన మల్లి గారు, అలాగే సిద్ధి విఘ్నేశ్వరాలయం చైర్మన్ భయ్యా ప్రసాద్ గారు, లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని అధ్యక్షులు శేషాద్రి సుధీర్ గారు, మరి పప్పులీది నవపేట మహాలక్ష్మి అమ్మవారి అధ్యక్షులు సుదర్శన్ గుప్తా గారు, మరి అదేవిధంగా క్యాటరింగ్ అసోసియేషన్ అధ్యక్షులు మాకు వెన్నంటి ఉండి ఎప్పుడు కూడా మాకు అండగా ఉన్నటువంటి వినయ్ గారు, మరి అదేవిధంగా చిన్ని రవి గారు, పప్పులిది మిత్రమండలి నుంచి చిన్ని రవి గారు, మరి అదేవిధంగా పెద్దలు పెద్దలు మాకు ఆలయాల నిర్మాణం అంటేనే మొదటగా ఈ ప్రాంతంలో గుర్తొచ్చేది ఐతా రామచంద్రరావు గారు. ఆ యొక్క ఆయన సలహాలు సూచనల మేరకే ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి పూర్తి నిర్మాణం కానీ, అమ్మవారి శాల కానీ, అదేవిధంగా నవాపేటలో నిర్మాణం జరుగుతున్నటువంటి మహాలక్ష్మమ్మ అమ్మవారి దేవస్థానానికి సంబంధించి కానీ, మరి అదేవిధంగా మా మేము ముద్దుగా త్రిబుల్ టూ అని పిలుచుకుంటాం, అసలు పేరే మర్చిపోయాం, త్రిబుల్ టూ త్రిబుల్ టూ అంట మాకు అదే ఒక ఇదైపోయింది ఆయన కానీ, అలాగే మన అన్నదాన సమాజం జనరల్ సెక్రటరీ వెంకన్న గారు కానీ, అలాగే మా సముద్రాల సత్యం గారు కానీ, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఎవరైతే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలాగా మనం ఆనందంగా సంతోషంగా చేసుకుంటున్నాము అంటే మనకి రేణుకా హైరర్స్ సురేష్ గారు, వాళ్ళ తమ్ముడు రమేష్ గారు, వాళ్ళు కుటుంబ సభ్యులందరూ కూడా, వీళ్ళందరూ ఇంత కార్యక్రమాన్ని ఇంతసేపులు ఎలా చేస్తాము అంటే రేణుకా చేసుకుంటాడు, చూసుకుంటాడు, మనకి ఇబ్బంది లేదు, మనం ఆయనకి ఏం చెప్పాలో చెప్తే మిగతా ఆయన చూసుకుంటాడు అంటేనే ఇంత అద్భుతమైనటువంటిని డయాస్ వేసిన మా రేణుకా సురేష్ అన్నకి మీ అందరి తరపున, నా తరపున, వేదిక మీద ఉన్న వాళ్ళందరి తరపున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి ఇంతటి కార్యక్రమాన్ని ఒకటి కేపీఆర్లో చేసాం, రెండు ఎస్బీఎస్లో చేసాం, మూడు పప్పుల వీధి. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులంతా కూడా మనసున్నటువంటి మహారాజులు కాబట్టే సంవత్సరం అంతా కూడా మనం ఈ యొక్క పండగ సీజన్ మీదే మనం ఆధారపడి ఉంటాం. అయినా మన కమ్యూనిటీకి సంబంధించి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి మాకు ఒక రోజు ఒక పూట వ్యాపారం తగ్గినా పర్లేదు, ఆనందంగా చేయండి అని చెప్పి వెన్నుండి వెన్ను తట్టి ఇంతటి సహకారాన్ని అందించినటువంటి పప్పులీది యాజమాన్యానికి, అదేవిధంగా మా ట్రాన్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి, అలాగే మా క్యాటరింగ్ సంబంధించి కానీ, ఇలాగ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఐదు మంది మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేటర్స్గా ఉండాలి. దానికి సంబంధించి ఏ పార్టీలో ఏ పెద్ద నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులకి సంబంధించి టిక్కెట్లు తీసుకొచ్చుకోవాల్సినటువంటి బాధ్యత ఆ యొక్క సంబంధించినటువంటి నడుపుతున్నటువంటి నాయకుల మీద ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా నాకు తెలిసి కొండా ప్రవీణ్ అన్న నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. వాళ్ళ సోదరుడు నాకు క్లాస్మేటు. అప్పటి నుంచి రెగ్యులర్గా మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తున్నటువంటి అత్యంత సన్నిహితం మాకుంది. అలాంటి అన్న ఇటు సేవా కార్యక్రమాల్లో కానీ ఇటు రాజకీయంగా కానీ ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఈ ఆరో డివిజన్లో ఆయన చేస్తున్నటువంటి సేవ మనందరం కూడా గుర్తించాలి. ఆయన్ని రాబోతున్న ఎన్నికల్లో మనందరం కూడా గట్టిగా సపోర్ట్ చేసి యాభై నాలుగు డివిజన్లో ఎస్ ఆరో డివిజన్లో అన్న నిలబడ్డాడు చేద్దామనే విధంగా అత్యధికంగా మెజార్టీ తీసుకొచ్చే విధంగా మనందరం కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక కొండ ప్రవీణ్ అన్నే కాదు, దాదాపుగా ఇలాంటి ఒక నాలుగైదు డివిజన్లకు సంబంధించి మన వాళ్ళందరూ కూడా నిలబడాలి. ఆ నిలబడే క్రమంలో అవసరమైతే మంత్రి గారితో కూడా కూర్చొని మాట్లాడి కావాల్సిన విధంగా సపోర్ట్ చేసే విధంగా కూడా మేము అందరం ఉంటాం. బట్ ఒకటి మాత్రం తెలుసుకోవాలి, కొండా ప్రవీణ్ అన్న ఏ విధంగా అయితే డెడికేటెడ్గా ఆ డివిజన్లో పనిచేస్తున్నారో, మేమందరం ఏదో వయసులో ఉన్నాం మాకు అందరూ సపోర్ట్ చేస్తారు అంటే రాజకీయాల్లో కుదరదు. సేవ చేయాలి. పార్టీలో పరంగా ఏ పార్టీలో ఏ వయసులో ఉన్నా సరే పార్టీ పరంగా వాళ్ళు ఆ పార్టీకి పని చేయాలి, పని చేసి సాధించాలి తప్ప కులం అన్నది మనకి ఒక అండగా ఉంటుంది తప్ప ఆ కులాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు తీసుకొచ్చుకోవాలి తప్ప మొత్తం రాజకీయం అంతా కూడా కులం అన్నది కాకుండా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎవరైతే ఉత్సాహపరులు ఇలాగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రాజకీయంగా కష్టపడి పనిచేయండి, ఖచ్చితంగా విజయం అన్నది మనల్ని వరిస్తుంది అనడంలో సందేహం లేదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ
బీజేపీ ప్రసాద్ గారు కూడా రావాల్సిన కోరుతున్నాను. ప్రసాద్ గారు, బీజేపీ ప్రసాద్, బీజేపీ పార్టీ పార్టీలు మనకు అనవసరం. ఆర్యవైశ్య సంఘ వేదికగా అందరూ రావాలి.
ఈ సభాముఖంగా.
ముందు అందరూ.
గండి గొబ్బి అల్లా.